జంగమ కులవృత్తి భారతీయ సనాతన జీవన విధానానికి, హిందూ మత సాంస్కృతిక సంప్రదాయాల పరిరక్షణకు, హైందవ ధర్మ పరిరక్షణకు ఋషులు ప్రసాదించిన ఒక వరము.
ఇటు చెప్పరా.
అలాంటి ప్రాచీన సేవలో జంగమ కులవృత్తి ఒకటి. పూర్వం మన వైభవం ఏ విధంగా ఉండేదంటే, ప్రస్తుతం మన వైభవం ఏ విధంగా ఉందంటే, ఒకప్పుడు మంచిగా ఉన్న కులము ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ ముందుకు వెళుతున్నాము.
అన్నా, ఇటు చూడు.
అలాగే మనము అంతరించిపోతున్న మన కులవృత్తిని వెలుగులోకి తీసుకురావడానికి గవర్నమెంట్ వారు కూడా మంచి ప్రోత్సాహకాలు అందించి మా కమ్యూనిటీ తరఫున ప్రతి ఒక్కరికి కులవృత్తి చేసుకునే వాళ్ళకి 10,000 ఇచ్చే విధంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే శ్రీశైలంలో మాకు కూడా ఒక సత్రం ఏర్పాటు చేసి, విడిపోయినాక మాకు ఆంధ్ర జంగమయ్యలకు ఒక సత్రం కూడా లేదు. మాకు కూడా ఒక 50 సెంట్లు స్థలం కేటాయించి ఒక సత్రాన్ని నిర్మించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగే వృత్తి చేసుకునే వాళ్ళకు కూడా కుట్టు మిషన్లు, అలాగే టైలరింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి మేము వినతి పత్రం ఇస్తున్నాము.
స్టూడెంట్స్
పాలక మండలిలో కూడా మాకు అన్యాయం జరిగింది శ్రీశైలంలో. దాంట్లో కూడా మా జంగమయ్యలకు మేలు జరగాలని ఇద్దరు సభ్యులైనా కనీసం తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
స్టూడెంట్స్ విద్య.
ఆర్థికంగా వెనుకబడిన స్టూడెంట్స్కు వృత్తి కల్పించాలని మా కార్పొరేషన్ ద్వారా మాకు జంగమయ్యలకు కూడా ఫండ్స్ ఇచ్చి విద్యా విధానాన్ని సహకరించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ధన్యవాదాలు.